నేను ఇంక ఈ రోజు ఎలాగా పని వాళ్ళు వస్తలేదు కదా అని నేను తెల్లవారిన తర్వాత ఐదు గంటలకు లేచాను. ఐదు గంటలకు లేచి మోటార్ వేసి నిన్న పని చేశారు కదా, నిన్న పని చేసి మొత్తం తడిపేశాను. నిన్న పని చేసి మొత్తం తడిపేసేసి పాల కేంద్రం కాడికి వెళ్ళి పాలు అయితే తెచ్చాను. పాలు అట్టుకుని వత్త వత్త సత్యవతిని ఉప్మా చేయమని ఉప్మా రవ్వ అయితే తెచ్చాను. ప్రస్తుతానికి సత్యవతి ఉప్మా చేసే పనిలో బాగా బిజీ అయిపోయింది. కలిపేసావా?
ఉమ్.
కాసేపు నాక ఆ ఇంటి చెంపన బరకలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ శుభ్రంగా మడతెట్టి పనికి వచ్చేది వండించి పనికిరాంది అక్కడ రోడ్డు పక్కన బయట పడేసేస్తాను.
ఆ. ఆ. అలాగే. ఉమ్.
ఇవాళ ఇవన్నీ వదిలిచ్చేస్తే మళ్ళీ ఏం చేద్దామంటే ఇంటికాడ చిరాగ్గా ఉన్నాయి మొత్తం వదిలిచ్చేసి ఆ పక్కన మనకి సపోర్ట్ గోడ కట్టారు కదా, ఆ గోడలో మట్టి పోసి అందులో కాసిన నీళ్ళు ఎడితే కిందకి దిగిద్ది.
ఆ.
దాన్ని సరిపడగా మట్టి పోసేసిన తర్వాత ఒక రోజున బుధవారం కొయ్యలగూడెం వెళ్ళి గులాబీ మొక్కలు, కనకాంబరాల మొక్కలు, నీకు కావాల్సిన చామంతి మొక్కలు మొత్తం ఇవన్నీ తీసుకుని బుధవారం నాడు వెళ్తే సంత సంత ఉంటుంది కాబట్టి మొక్కలన్నీ తీసుకుని తర్వాత పిల్లలకి సినిమా ఒకటి చూపించి రెస్టారెంట్కి తీసుకెళ్ళి పిల్లలకి భోజనం చేపించి తర్వాత ఇంకేంటి తేవాలన్నాను, వత్తా వత్తా పిల్లలకి యూనిఫామ్ కుడతారేమో కొయ్యలగూడెం అడుగుదాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొయ్యలగూడెం అన్నా స్పీడ్గా కుట్టిస్తారంట. కుడతామని చెప్పారనుకో, పిల్లలు స్కూల్ ఓపెన్ చేసినప్పుడు మనకి ఎలాగో యూనిఫామ్ తీసుకుంటాం కదా, అప్పుడు కొయ్యలగూడెం వెళ్ళి అక్కడ కుట్టించేయవచ్చు.
అలాగే.
మొత్తం అన్ని పనులు ఒక రోజు చేసుకుని రావచ్చు. మనం మట్టి పోసామంటే కొయ్యలగూడెం వెళ్ళొచ్చు.
ఉమ్.
ఏంట్రా?
పట్టించు.
తోముకున్నావా?
కోన్ వేసుకుంటున్నావా యాస్మినే? ఇది కోన్ వేసుకుంటావా?
ఆల్రెడీ వేసేసుకున్నా. ఈ చేతికి వేసుకోవాలి.
పే పేరు రాసుకున్నావా ఏంటి? ఇట్రా, ఇక్కడ నుంచి రాసుకోవాలా? ఈ అక్షరాలన్నీ లోనకి వచ్చేలేదు.
నడు.
తాలింపు గట్ట పెట్టవుగా.
పెట్టరు. ఇదా.
నువ్వులు.
నువ్వులు మిక్సీ పట్ట.
బాగుందా?
బాగుంది.
అమ్మ, ఏంటి?
ఒరే ఎంత కంగారు పడకుండా ఊక.
నేను కోసుకుంటాను. మీరంటే అన్ని తీసుకుని మాకు ఇచ్చేయండి మొత్తం.
లే, ఇందులో పెడతాను.
అందులో పెడతా. ఒరే ఆగండి రా, తీస్తుంది ఆగండి రా.
మీకు రాదు తల్లి, తీస్తాం.
పిల్ల నువ్వు కుదురుకోండు.
నాకు వచ్చి
నువ్వు అంటే నీకు వచ్చా?
నేను కోసుకుంటాను.
ఎక్కడొచ్చు? చేతులు కంటుకుపోతే అసలు వదలదు అసలు.
నూనె రాసుకున్నా, నూనె రాసుకున్నా.
అమ్మ నూనె రాసేసావా? తెలివితేటలు ముందే ఉంటాయి. ఆగి ఇత్తదాగి ఇత్తదాగి
మీరు తొందరలు తీసుకుని వచ్చి
తిట్టది అలా బిందులో చేయట్టది అనుకో అసలు వదలదు అసలు.
నేను తీసుకుంటాను.
తినండి, అందాక ఇస్తుంది కదా తినండి
తినండి. నే నేను తీస్తున్నాను కదా, తినండి.
నీకు ఎంత తీస్తా?
అంతే.
నేను కోసుకుంటాను.
ఇది పెద్దది ఆగరా.
నేను కోసుకుంటాను.
ఇదా?
నేను కోసుకుంటున్నాను. ఇంకా అలాగే నేను వేయాలి ఇంకా ఇంకా
అంతే నన్ను తీసుకునే. నేను ఇవన్నీ శుభ్రం చేస్తున్నాను. పిల్లలేమో పనసకాయ పనసకాయ అంటున్నారని ఇక పని మానేసేసి పిల్లలకి ఆ పనసకాయ తొనలు అయితే తీసేస్తున్నాము. ఆ సందులో ఉన్న సామాను, తర్వాత ఈ బత్తా సంచులు, ఈ బకెట్లు మొత్తం ఇవన్నీ తెచ్చేసి ఇక్కడ వేసాను. ఇంకా కొద్దిగా ఉన్నాయి అక్కడ తీసేయి. చాలా మట్టుకు తీసేసాను.
ఏ విజయ్ బాగున్నారా?
రానిచ్చిన నెత్తిలో పెట్టుకోరా.
కొట్టడా.
ఇంత కూడా తీసుకో.